లోక్సభ ప్రతిపక్ష నేత, భావి భారత ప్రధాని జననాయక్ రాహుల్ గాంధీ గారి 55వ జన్మదినం సందర్భంగా ఈరోజు 19వ తేదీ గురువారం ఉదయం 10:30 జగదాంబ సెంటర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ డీసీసీ అధ్యక్షులు శ్రీ ఏవి వర్మరాజు గారు, ప్రధాన కార్యదర్శి గౌతమ్ కుమార్, నియోజకవర్గ సమన్వయకర్తలు కెవి సూర్యనారాయణ గారు, సవరవల్లి రామకృష్ణ, వైస్ ప్రెసిడెంట్స్ మధుసూదన్, కస్తూరి వెంకటరావు, మహిళా నాయకులు వరహాలమ్మ, పర్వీన్ ఖాన్, సీనియర్ నాయకులు త్రినాథరావు గారు, రజనీకాంత్, బుఖారీ మహ్మద్, 28వ వార్డు అధ్యక్షుడు గుర్రం కనకారావు, కార్యకర్తలు మరియు రాహుల్ గాంధీ గారి అభిమానులు పాల్గొన్నారు. రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా పలువురు నాయకులకు విశాఖ డీసీసీ అధ్యక్షులు వర్మ గారు, ఏపీసీసీ అధ్యక్షులు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి అనుమతితో పదవులను కేటాయించారు. రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు నాయకులు రక్తదానం చేశారు.